జె జగదీష్ ఆధ్వర్యంలో శ్రీ భగవద్గీత పబ్లిసిటీ సొసైటీ వారి సౌజన్యంతో భగవద్గీత ఎందుకు చదవాలి? మత గ్రంథం కాదు కాబట్టి చదవాలి, అందుకే చదవాలి. సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచినవా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయినవా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేసినవా? భగవద్గీత చదువు. నువ్వు చెడు చేసినవా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఏది సాధించలేక ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడవా? భగవద్గీత చదువు. నువ్వు చాలా బీదవాడివా? భగవద్గీత విను. నువ్వు సమాజాన్ని బ్రతికించాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేసినవా? భగవద్గీత చదువు. నువ్వు మోసపోయినావా? భగవద్గీత చదువు. నీకందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నీవు ఒంటరివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నీవు వ్యాధిగ్రస్తుడవా? భగవద్గీత చదువు. నీవు చాలా విద్యావంతుడవా? భగవద్గీత చదువు. నీవు విద్యాహీనుడవా? భగవద్గీత చదువు. నీవు పురుషుడవా? భగవద్గీత చదువు. నీవు మహిళవా? భగవద్గీత చదువు. నీవు ముసలివాడివా? భగవద్గీత చదువు. నీవు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. పరమాత్మతత్వం ఎలాంటిదో తెలుసుకోవాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకని తెలుసుకోవాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏంటని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చిందని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. పుట్టక ముందు మనం ఎవరమని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతామని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. దేవుడు అంటే అసలు ఎవరని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అర్షడ్ వర్గాలున్నాయా? భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏంటని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏంటని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏంటి? స్వర్గం అంటే ఏంటి? నరకం అంటే ఏంటని తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. పంచభూతాలంటే ఏంటని, అవి ఎందుకున్నాయని తెలుసుకోవాలనంటే భగవద్గీత చదవాలి. ప్రకృతి, పురుషుడు, భగవంతుడనే వాటి యొక్క సంబంధం ఏంటని తెలుసుకోవాలనంటే భగవద్గీత చదువు. ఇక చివరగా నీవు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడికి పోతావు, నీ వారెవరు, నీ అసలు గమ్యం ఏంటని తెలుసుకోవాలనంటే భగవద్గీత చదువు. కృష్ణం వందే జగద్గురు.